హాయ్ అండి, welcome to Anitha'sworld. ఈరోజైతే చాలా బాధగా అనిపించిందండి వీడియో తీసేటప్పుడు చూసినప్పుడు. ఇది మున్సిపాలిటీ బాత్రూమ్ అయితే అస్సలు కాదండి, మా ఇంట్లో అవుట్ సైడ్ ఉండే బాత్రూము. మా ఇల్లు గురించి మీకు తెలియదు కదా, మేము కొత్తగా ఇల్లు కన్స్ట్రక్షన్ చేయించుకున్నాము. కింద సింగిల్ బెడ్రూము, పైన డబుల్ బెడ్రూము. సరే కింద ఖాళీగా ఉందని చెప్పేసి రెంట్కి ఇచ్చామండి. కీ లాక్ కూడా ఇలా ఊగిపోతుంది. మరి వాళ్ళకి రెంట్కున్న వాళ్ళు కనీసం కొంచెమైనా ఉండాలి కదండి ఎవరికైనా కానీ. వాళ్ళకి ఎలా ఉండాలనిపిస్తే అలాగా, ఎలా ఏది చేయాలనిపిస్తే అది చేసి పడేశారు. వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళకి ఇష్టమైనట్టు ఉన్నారనమాట. ఈ గోడలు చూసారా, మేము కలర్సు మెటీరియల్స్ అన్నీ కూడా సెలెక్టివ్గా సెలెక్ట్ చేసుకొని మన సొంత ఇంట్లో ఇలా ఉంటే బాగుంటుంది, ఈ గోడకి ఈ కలర్ ఉంటే బాగుంటుంది, ఈ డిజైన్ ఉంటే బాగుంటుంది అని వాళ్ళు మాత్రం అలా డిజైన్ చేశారు. ఇక నెయిల్ పాలిష్లు, బొట్టులు, పెన్ను గీతలు, స్టిక్కర్లు, ఇంకా వాళ్ళకి ఎక్కడ ఏం అతికించాలనిపిస్తే అవి అతికించి పడేశారు. చూసారా, పిల్లలు ఆడుకునే స్టిక్కర్లు గోడకేశారు. కనీసం కొంచెమైనా ఉండాలి కదండి ఎవరికైనా కానీ. ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సొంత ఇల్లోళ్ళైనా అద్దెల్లోళ్ళైనా నేను ఒకటే చెప్పాలనుకుంటున్నానండి, సొంత ఇల్లు అద్దెల్లు అనే కాదండి, మనం ఉండే ఇల్లు మన ఇల్లు, అది మనం దాన్ని నీట్గా మెయింటైన్ చేసుకోవాలి. అది మనం అద్దెకున్నాం కదా అని మంది కాదులే పక్కన వాళ్ళదిలే అన్నట్టు ఉండకూడదు. ఇది చూసారా, విండో పైన ఏదో సాంబ్రాణి అగరబత్తీలు పెట్టినట్టున్నారు. విండో లోపల చూసారా, డస్ట్, బూజు. అసలు ఇక మెష్ డోర్ అయితే కొడితే డస్ట్ ఇలా రాలిపోతుంది, అంత డస్ట్ ఉంది. ఇంకా కిచెన్లో షింక్ చూపిస్తాను చూడండి ఒకసారి ఎలా ఉందో. ఇలాంటి ఇంటిని చూసుకొని ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్ళు గిర్రన తిరిగిపోయాను అనమాట. అంత ఏడుపు వచ్చేసింది ఆ ఇంటిని చూస్తే. అసలు ఎంత కొత్త ఇల్లు ఇలా చేశారేంట్రా అనిపించింది. నేను ఒక వీడియో చూసి భలే నవ్వుకున్నానండి. ఇంకా అంటే వాళ్ళు ఇంకా ఆవిడ రెంట్కి ఇస్తుంది, ఒక ఫిఫ్టీ ఇయర్స్ పెద్ద ఆవిడ కింద రెంట్కున్న వాళ్ళ దగ్గరికి ఇంకా రోజులో ఒక టెన్ టైమ్స్ అయినా వెళ్ళొస్తూ చెక్ చేస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఈ గోడ మీద టైప్ వేశారు, ఏంటమ్మా కిచ్ కిచెన్ సరిగ్గా గట్టు సరిగ్గా తుడిచినట్లేవు, ఇల్లు మాపెట్టావా, డస్ట్ ఉందేంటి ఇక్కడ, ఏందమ్మా ఇక్కడేంది హ్యాంగరు పెట్టించారని విసిగిస్తూ ఉంటుంది. ఆ రెంట్కుండే డెనెట్ విసుక్కుంటూ ఉంటుంది, ఈవిడేంటి ఇంత తలకాయ తింటుంది అని. నిజంగా అలాగే ఉండాలేమో ఓనర్స్ అంటే అని అనిపించింది అనమాట ఈ ఇంటిని చూస్తే. ఓనర్స్ అలా ఉంటేనే ఇల్లు నీట్గా ఉంచుకుంటారా? ఇలాగ అన్నీ వాళ్ళకి ఇష్టమైనట్టు. అసలు హ్యాండిల్స్ స్క్రూలు ఊడిపోతే ఆ స్క్రూలు పెట్టేసుకుంటే అయిపోతుంది, లేకపోతే మాకు చెప్పినా మేమైనా పెట్టించుకుంటాం, మా ఇల్లు కాబట్టి మేము పాడు చేసుకోలేము కాబట్టి. ఇంకా వాళ్ళకి నచ్చినట్టు టేబుల్ వేసేసారు. ఈ ఈ గో అసలు ఈ గోడలు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ రియల్గా చూసుకుంటే మాత్రం అసలు ఇల్లు కట్టి ఎన్ని ఇయర్స్ అవుతుందో, ఒక టెన్ ఇయర్స్ అవుతుందో అనిపిస్తుంది. వెనకాల బట్టలు పెట్టుకోవడానికి ఒక హ్యాంగర్ పెట్టించామండి. హ్యాంగరు పీకెళ్ళిపోయారు. కమోడ్ మూతలు మరి వాళ్ళకేం అడ్డం వచ్చిందో వాళ్ళకేమైందో మరి కమోడ్ మూతలు పీకేసి పక్కన పెట్టేశారు. ఏదన్నా ఊడిపోతే ఏమండి ఇలా ఊడింది అని చెప్పాలి, లేదా వాళ్ళే పెట్టించాలి. కనీసం ఇల్లు ఖాళీ చేసేప్పుడైనా మనకి ఇల్లు ఇచ్చినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది ఒకసారి చెక్ చేసుకోండి ఎవరైనా. అసలు ఈ మెష్ డోర్లు చూసారు ఎంత డస్ట్ పట్టిపోయిందంటే అంత డస్ట్ ఉంది. సరే మెష్ డోర్లు క్లీన్ చేసుకోమని ఎవరు అడగరులేండి. కనీసం ఇది కిచెన్ అండి. కిచెన్లో మనం వండుకుంటాము, తింటాము అక్కడే కదా. కనీసం ఆడవాళ్ళు కనీసం ఒక ఎయిట్ టు టెన్ అవర్స్ కిచెన్లోనే ఉంటారు నాకు తెలిసి చాలా వరకు. ఆ గిన్నెలు కడుక్కుంటాను, వంట చేసుకుంటాను, తుడుచుకుంటాను, సర్దుకుంటాను. మరి దాన్ని కూడా ఇలా పెట్టుకున్న ఇలా పెట్టారు. అంటే ఒక సంవత్సరం ఉన్నారులేండి, సంవత్సరం పాటు ఈ కిచెన్ గట్టు మీద ఆవిడ కనీసం చెయ్యి కూడా పెట్టినట్లేదు. ఇక ఈ గోడల మీద ఈ మరకలు పోవడానికి ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి. ఇక నే మా ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉన్నారండి. మా వాడు ఒక గీత గీసినా కానీ నేను వెంటనే కోల్గేట్ పేస్టో లేకపోతే కనీసం మినిమం ఏ శానిటైజరో వేసి దాన్ని స్క్రబ్ చేసి తుడిచేసేదాన్ని, పోయేవి. ఆవిడ కనీసం ఆ ప్రయత్నం కూడా చేసినట్లేదండి. నాకెందుకులే కిచెనే అలా పెట్టుకున్న ఆవిడ ఇంకా గోడల గురించి ఏం పట్టించుకుంటుంది. ఎక్కడ ఏం అంటించాలనుకుంటే అంటించేసుకున్నారు, ఎక్కడ ఏం చేయాలనిపిస్తే పిల్లలు అది చేసేసారు. అసలు గోడ తెల్ల గోడ నల్లగా అయిపోయిందనమాట మట్టితో అలికినట్టు. అంత బాగా నేను మెయింటైన్ చేశారు ఇంటిని. మరి వాళ్ళకైతే ఒక వాషింగ్ మిషన్ ఉందండి. వాషింగ్ మిషన్ బయట పెడితే ఎండలో తడిచి ఎండలో ఎండిపోయి వానలో తడుస్తుందంట. దాన్ని తీసుకొచ్చి బెడ్రూమ్ మధ్యలో ఒక సింక్ ఉంది, అక్కడ కనెక్ట్ చేసి పెట్టారండి. వాషింగ్ మిషను మధ్య ఇంటిలో వాషింగ్ మిషన్ పెట్టారు. దానికి కూడా మేమేం అనలేదు. మేము ఎప్పుడూ అసలు ఓనర్స్ లాగా లేమనమాట. అంటే గట్టిగా అరుస్తా అలాగే ఉండాలనుకుంటా ఓనర్స్ అంటే. వాళ్ళకి ఇష్టం సరే, మన ప్రైవసీ మంది వాళ్ళ ప్రైవసీ మందని వదిలేసి ఊరుకోకూడదు. మనం ఇల్లు ఇచ్చినప్పుడు వాళ్ళని విసిగిస్తూనే ఉండాలని ఇప్పుడే అర్థమైంది, ఇంత బాగా పాడు చేసి పెట్టొచ్చు అని.
ఇంకా మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవడానికి నాకు ఉదయం నుంచి సాయంత్రం వరకు పట్టిందండి. పనోళ్ళని పెట్టుకున్న పనోళ్ళైనా అంత నీట్గా అంత ఇంచించి కడగరు కదండి. నేనే చేశాను. ఇంకా ఆ ఇల్లు చూస్తే అలా ఉండలేకపోయాను అనమాట. ఇంకా నేనే స్క్రబ్బర్ తీసుకొని, బ్రష్ తీసుకొని, క్లాత్ తీసుకొని, ఇంకా వాటర్ పోసి నీట్గా కడిగానండి. ఇంక ఈసారి ఇల్లు ఇద్దామా వద్దా అనే ఆలోచనలో ఉన్నాము. ఒకవేళ ఇస్తే వాళ్ళు ఎలా వస్తారో, ఎలా పాడు చేస్తారో అని అనిపించింది. కనీసం ఈ స్టిక్కర్లు, ఈ లేబుల్స్ అంటే వాళ్ళ వాషింగ్ మిషన్ చాలా వాల్యుబుల్, మా ఇల్లు అంత వాల్యుబుల్ కాదేమో అని వాళ్ళ దృష్టిలో. దయచేసి ఒక్కటి అర్థం చేసుకోండి, మనం రెంట్కున్న, ఓన్ హౌస్లో ఉన్న, ఎక్కడున్నా మనం ఉండే ఇల్లు మందే. మనం దాన్ని నీట్గా ఉంచుకోవాలి, నీట్గా మెయింటైన్ చేసుకోవాలి. ఇష్టమైనట్టు చేసి పడేయకూడదు. ఎవరిదైనా రూపాయి రూపాయే, ఎవరిదైనా ఏ వస్తువైనా, అది ఇల్లైనా, రెంట్కి ఇచ్చిన ఇల్లైనా, రెంట్కి తీసుకున్న ఇల్లైనా, మనం ఉండేది మనమే. మనం దాన్ని శుభ్రంగా పెట్టాలి. మనకి ఇచ్చేటప్పుడు ఎలా ఇచ్చారో మనం ఇచ్చేటప్పుడు కూడా అలాగే ఉండాలి. నా పాలసీ అయితే అదేనండి, నేనైతే అదే ఫాలో అవుతాను. నేను మేము కూడా రెంట్కు ఉండే వచ్చామండి మొన్నటి వరకు. మేము ఏ ఇల్లు ఇలా చేసి రాలేదండి. ఎక్కడున్నా సరే అక్కడ నీట్గా ఇంకా ఉన్న పాత మరకలు కూడా పోగొట్టేసి నీట్గా చేసి ఇచ్చాము. మరి మా ఇల్లు ఎందుకో ఇలా చేసి పెట్టారు వీళ్ళు. కరెక్ట్గా కొత్త ఇల్లు అండి కట్టించాము. వన్ ఇయర్ ఉన్నారు. అలాంటి వాళ్ళు వన్ ఇయర్ ఉంటే చాలు. ఇంకొక ఇంకో వన్ ఇయర్ ఉన్నారంటే గోడలు కూడా పగలగొట్టేసి వెళ్ళిపోయేవాళ్ళేమో. ఇంకా సరే ఇలా మొత్తం క్లీన్ చేసుకున్నానండి. ఇంకా ఈ వీడియో ఎంతమందికి నచ్చింది? దయచేసి ఎవరైనా సరే సొంత ఇల్లైనా అద్దిల్లైనా మనం ఉండేది మన ఇల్లే, దాన్ని నీట్గా మెయింటైన్ చేయండి. ఎవరైనా సరే వస్తువే, ఎవరిదైనా సరే డబ్బులే, ఏది కూడా ఇలా పాడు చేయొద్దు. దయచేసి నీట్గా ఉంచుకోండి. ఇది ఒక్కటే నేను చెప్పాలనుకుంటున్నాను. సొంత ఇల్లైనా అద్దిల్లైనా చక్కగా నీట్గా మెయింటైన్ చేసుకోండి. Thanks for watching. Video నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.